నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో శివకార్తికేయన్ది Ayalaan మూవీ ఏదైతుందో ట్రైలర్ వచ్చింది, దానికి సంబంధించిన రివ్యూ అండ్ రియాక్షన్ చెప్తా. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ చూసుకుంటే two minutes and nineteen seconds ఉంది. సో చూసేద్దాం. స్టార్టింగ్ ఒక మంచి లైఫ్, ఊర్లో ఉన్నాడు, యానిమల్స్ అంతా కూడా బాగున్నాయి, అంత బాగున్నాయి. మనం దగ్గరకు అన్ని యానిమల్స్ కూడా వస్తాయి, అంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ మిడతలు వస్తాయి అనుకుంటా. సో మిడతలది ఒక సీన్ చూపిస్తారు, ప్లస్ ఒకటి రోబోట్ది కూడా ఉంది, విలన్ది కూడా ఒకటి సీన్ చూపిస్తారన్నమాట. వాళ్ళ టెక్నాలజీ గురించి తీసుకోవాలన్నట్టు చూపిస్తారన్నమాట. ఇక్కడ ఏలియన్ వస్తారన్నమాట. Exact twenty twenty eight second exact villain చూపిస్తారు, కానీ ఫేస్ చూపించేది మాత్రమే థర్టీ టూ సెకండ్కి. బాగా అనిపించింది. ఇక్కడ సాంగ్, హ్యాపీ లైఫ్, మన హోలీ పండుగను కూడా పర్ఫెక్ట్గా చూపించారు. ఇక్కడ నక్షత్రాలను కూడా బాగా చూపించారు అన్నమాట. మన ఇండియన్ కల్చర్ని కూడా మంచిగా చూపించారు ఇక్కడ. దాని తర్వాత శివకార్తికేయన్ షాక్ అయిపోతాడు ఇట్లా happy and experience forty eight సెకండ్కి బాగా అనిపించింది ఒక ఏలియన్ని చూడగానే. అండ్ ఏలియన్కి పవర్స్ ఉన్నట్టు ఇక్కడ అది పైకి తీస్తారన్నమాట. సో ఆ ఏలియన్ మధ్యలో ఉండే కాంట్రవర్సీ, వాళ్ళకున్న మ్యాజికల్ అబిలిటీస్ అవి ఇవి జోక్ చేస్తున్నావు, కామెడీ చేస్తున్నావు, నేను ఆ ఏలియన్ నువ్వు ఏలియన్ అనేసి అంటాడు కదా. ఆ ఏలియన్కి వచ్చే డైలాగ్స్, మళ్ళా బొమ్మ అది ఇది అనేసి బాగా చూపించారు. ఇక్కడ స్పెషల్ ఎబిలిటీస్ అవన్నీ కూడా బాగా చూపించారు. అండ్ దీంట్లో ఏంటంటే మెక్ బ్యాటిల్ ఉంది బై. దీంట్లో ఒక ఏదో ప్లాంట్కో ఏదో వెళ్తాడు, అక్కడ మీకు మెక్స్ మెక్సూటా లేకపోతే అది రోబోటా తెలియదు, కానీ ఆ బ్యాటిల్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో చూద్దాము. అండ్ ఇక్కడ మీరు మధ్యలో blast scenes, action scenes, sequences, most of the కేసెస్లో మన శివకార్తికేయన్ గారు ఏంటంటే ఏలియన్ని కాపాడేటప్పుడు ఆ బ్యాటిల్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. దాని తర్వాత ఊరు మొత్తం తగలబడిపోతుంటుంది. సో అది తర్వాత మిడతలది కూడా కొన్ని సీన్స్ ఉన్నాయి. తర్వాత మన ఏలియన్ బ్రేక్తో అవుతాడనమాట. పవర్స్ వచ్చేసి అతని ఆ పవర్స్ మన శివకార్తికేయన్కి ఇస్తాడా లేదో తెలియదు, కానీ శివకార్తికేయన్ భుజం మీద ఉంటాడు. సో అది మళ్ళా కొన్ని సాంగ్స్ బాగున్నాయి అండ్ డిఫరెంట్గా ఉంది, బాగా అనిపించింది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే నాకైతే చాలా బాగా అనిపించింది బై. ఇక్కడ యోగి బాబా గారిది కూడా కామెడీ బాగా అనిపించింది. ఓవరాల్గా ట్రైలర్ ప్రకారం చూసుకుంటే నాకు యోగి యోగి బాబా గారిది కామెడీ బాగా అనిపించింది. అండ్ ఈ ఏలియన్ ఎవరైతే ఉన్నారో డిఫరెంట్గా అనిపించింది. కానీ చాలామంది ట్రైలర్ కింద ఏం చేస్తారంటే ఇది ఆల్రెడీ రీమేక్ అనేసి అయితే చాలామంది అంటారు అన్నమాట. Already I think ten years back ఒక రీమేక్ ఉంది, దాన్ని మన వాళ్ళు రీక్రియేట్ చేసి ఆ మూవీని ఇది కాన్సెప్ట్లో తీసుకొని మన ఇండియన్ టచ్ లాంటిది ఇచ్చారు అనేసి అయితే అంటారు అన్నమాట. సో చూద్దాము, మూవీ చూసినాక అయితే అఫీషియల్ తెలుస్తుంది. సో మూవీ చూసినాక సపరేట్గా ఇంకొక రివ్యూ అయితే చేస్తాము, దానికోసం అయితే వెయిట్ చేయండి. అండ్ కుదిరితే పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను ఈ మూవీకి. అండ్ ఈ వీడియోకైతే ఇంత, నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.